నమస్తే అండి, మీరు చూస్తున్న Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్. నేను మీ హరి అగ్రికల్చర్. ఈ రోజు వచ్చేసి ఆదోని ఏరియాలో ఉన్నాం. ఈ రకం ఏందన్నా, ఏ రకం ఇది?
కెడ్డివేడి గారు.
కడ్డీ బ్యాడిగ రకం.
అవును.
కడ్డీ బ్యాడిగ అంటే మీ పేరు ఏం పేరు?
శ్రీరామ్.
శ్రీరామ్. ఓకే, ఎక్కడ మీది? ఈ ఆదోని ఏరియానేనా? ఇక్కడ మీది ఆదోని ఏరియాలోనేనా?
ఆదోని ఏరియా.
మీరు ఆ, ఎన్ని ఎకరాలు వేసినారు ఇది?
ఎకరం సార్.
ఇంత హైట్ అంటే మామూలుగా రెండు వేల ఇరవై ఐదు మామూలుగా అక్టోబర్ ఆరో తారీఖు కదా? అక్టోబర్ ఆరో తారీఖు అంటే ఇంత హైట్ పెరిగింది. ముందు వేసినారు అది?
ముందు వేసినాం.
ఓకే, కడ్డీ బ్యాడిగ రకం ఇది.
అవును సార్.
అంటే దీనికి ఎక్కువ చీడపీడలు ఎక్కువ ఉంటాయి కదా, నల్ల తామర పురుగు కానీ ఎర్రనల్లి కానీ.
ఉంటాయి సార్. ఫుల్గా ఉంటుంది సార్.
ఓకే, ఇంత ముందుకు దీనికి ఇంత ముందు డోస్ ఏం కొట్టినారు దీనికి?
అద్వైత.
అద్వైత కొట్టారా?
ఓకే.
ఓకే, అద్వైత కొట్టి ఎన్ని రోజులు అయింది కొట్టి?
అంటే మూడు రోజులు అయింది సార్ ఇప్పుడు.
మూడు రోజులు అయిందా?
అవును సార్.
ఓకే, మూడు రోజుల కింద అద్వైత కొట్టినారా?
అవును సార్.
ఆ, ఎట్లా అనిపించింది అది కొట్టడం వల్ల మీకు?
పర్లేదు సార్, ఇప్పుడు పెద్దగా మంచిగా ఉండే సార్.
మంచిగా ముడుతుండేనా అంత ముందుకు? ఏమన్నా త్రిప్స్ ఉండేనా?
ఉండే సార్, బ్లాక్ ట్రిప్స్
త్రిప్స్ ఉండే. ఓకే, అద్వైతలో ఏమైనా కాంబినేషన్ కొట్టినావా?
కొట్టినాం సార్. అద్వైత రీషేడ్.
అద్వైత డిసైడ్ రెండు కొట్టినావు.
అవును
చూస్తున్నారు కదండి, ఇది మొత్తం మీరు చూస్తున్నది ఇది ఆదోని ఏరియాలో ఉన్న తోట అండి. ఈ ఆదోని ఏరియాలో ఎక్కువ మీకు ఆ, కడ్డిబ్యాగకు నల్ల తామర పురుగు త్రిప్స్ ఎక్కువ వస్తుందండి. కానీ ఆ, ఈ తోటకు మాత్రం ఉన్నా కూడా అద్వైత డిసైడ్ కొట్టడం వల్ల క్లియర్ అయింది. మీరు చూస్తున్నారు కదా, మీకు చెట్టు ఎదుగుదల కానీ వచ్చే కొమ్మలు కానీ చిట్టాకు కానీ బాగా వస్తుంది.
సార్.
మీరు ఎక్కడ తెచ్చుకున్నారు అద్వైత డిసైడ్?
ఆదోనిలో సిద్ధశంకరేశ్వర ఫర్టిలైజర్స్.
సిద్ధశంకర ఫెర్టిలైజర్ షాప్ లో ఆదోనిలో తెచ్చుకున్నారా?
అవును సార్.
అక్కడ దొరికింది కదా.
అవును సార్.
చూస్తున్నారు కండి, ఆదోని ఆ సిద్ధశంకర ఫెర్టిలైజర్ షాప్ లో ఆదోనిలా మీకు అద్వైత దొరుకుతుందండి. కావాలంటే తెచ్చుకోండి మీరు. మీరు మీకు దగ్గరలో ఉన్న షాపులలో కూడా దొరుకుతుందండి అద్వైత. అగ్రిషన్ కంపెనీ వాళ్ళది. మీరు ఎక్కడైనా చెప్తారు, అక్కడ ఏరియాలో అయినా దొరుకుతుందండి ఇది. కానీ కొట్టడం వల్ల మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ముడత, పై ముడత, కింది ముడత, నల్లి అన్ని పోతాయండి. త్రిప్స్ కూడా మంచిగా వెళ్తది. ప్లస్ మీకు ఎదుగుదల బాగా వస్తుంది. చెట్టు కూడా బుట్ట బుట్ట కట్టడం జరుగుతుందండి. మంచి రిజల్ట్ ఉందని రైతు శ్రీరామ్ మాటల్లో వింటున్నారు కదా. మీకు మంచిగా అనిపించింది అద్వైత డిసైడ్?
మంచిగా అనిపించింది సార్.
మంచిగా అనిపించిందా?
అనిపించింది.
ఓకే, కొట్టడం వల్ల అయితే నీకు మంచి రిజల్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది.
బాగా వచ్చింది సార్.
Okay okay.